శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు మే 19వ తేదీ సోమవారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున అనుకున్న విధంగానే మీకు సమయం అనేది సాగబోతూ ఉంది. ముఖ్యంగా మీతో విడిపోయినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మిమ్మల్ని మళ్ళీ తిరిగి కలుసుకునే అవకాశం అయితే కనబడుతోంది. రేపటి రోజు నుండి కూడా మీకు మీ వ్యక్తిత్వంలో మంచి మార్పు అనేది మీరే గమనిస్తారు. ఇక మీరు చేసే పనులలో చక్కటి లాభాలు కలిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. నిరుద్యోగులకు కొంతకాలంగా ఇంటర్వ్యూలకు వెళ్తూ ఉండి మీకు ఇంకా సరైన ఉద్యోగం రాకపోయి ఉంటే గనుక ఇప్పుడు చక్కటి ఉద్యోగం మీకు లభించే అవకాశం అయితే కనపడుతూ ఉంది. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఉద్యోగపరంగా కూడా అనుకూలంగా కనిపిస్తూ ఉంది. ఉద్యోగస్తులకు మీ పని ప్రదేశంలో ఉండే ఆటంకాలు తొలగిపోతాయి. పనులలో మంచి ఆసక్తి బాగా పెరగబోతూ ఉంది. ఈ సమయంలో మీకు చక్కటి పేరు వస్తుంది. మీ పై అధికారులు కూడా మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఆర్థిక లబ్ధి కూడా చేకూరబోతూ ఉంది. ఆకస్మిక ధనలాభం కూడా గోచరిస్తూ ఉంది. మేషరాశి వాళ్లకు ఆరోగ్యపరంగా కూడా అనుకూలంగా కనిపిస్తోంది. అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. ఇక మీకు రేపటి రోజున ఖాళీ సమయం దొరుకుతుంది. మీకు ఉండే కష్టతరమైనటువంటి పనులను చేసుకోండి. అప్పుడే మీకు ఊరట అనేది కలుగుతుంది. పని ఒత్తిడి నుండి బయటపడగలుగుతారు. మేషరాశి వారికి ప్రేమ జీవితం తాలూకు రంగులమయంగా మారబోతూ ఉంది. మీకు మీ జీవిత భాగస్వామితో మరింత సమయం కలిసి గడుపుతారు. అలాగే మీ దాంపత్య జీవితంలో ప్రేమానురాగాలు కూడా రెట్టింపు అవుతాయి. మేషరాశి వారికి ధనలాభం బాగా పెరగబోతూ ఉంది. ఆదాయపరంగా కూడా అనుకూలంగా కనిపిస్తోంది. మీ ఆలోచనలలో చైతన్యం వస్తుంది. బాధ్యతలను మీరైతే సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఆర్థిక అంశాలు బాగున్నాయి. ప్రయత్నాన్ని బట్టి మీకు ఫలితం కనిపిస్తోంది. ఏకాగ్ర చిత్తంతో మీరు పనిచేస్తే మీకు తప్పకుండా సత్వర విజయాన్ని పొందుతారు. అభిష్ట సిద్ధి వస్తుంది. నూతన ప్రయత్నాలు రేపటి రోజున ఫలిస్తాయి. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఉత్తమ ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మొహమాటంతో ఇబ్బందులు ఎదుర్కోవలసి రావచ్చు. మీకు పోయినవి తిరిగి లభిస్తాయి. గృహప్రాప్తి సూచితం. మేషరాశి వారికి రేపటి రోజున మీ నిజాయితీని నిరూపించుకుంటారు. యశస్సు పెరుగుతుంది. సొంత వారి సహకారం మీరైతే పొందుతారు. అధికార యోగం కనిపిస్తోంది. కుటుంబ సభ్యులతో విభేదించకండి. కొన్ని విషయాలలో సర్దుకుపోవడం మంచిది. మీరు మీ భవిష్యత్తు గురించి ఆలోచన చేయండి. దైవానుగ్రహంతో విజయం సాధిస్తారు. ఏ పని చేస్తూ ఉన్నా కానీ పట్టుదలతో చేయండి. అందులో ఖచ్చితంగా లాభం పొందుతారు. మేషరాశి వారికి ముఖ్య కార్యాలలో జయం చేకూరుతుంది. మీరు చేసే పనులలో పూర్తి విశ్వాసంతో పనిచేస్తే అందులో అద్భుతమైన కార్యసిద్ధి మీరైతే పొందుతారు. ఇందులో ఎటువంటి సందేహం లేనే లేదు. మేషరాశి వారికి రేపటి రోజున ఇష్టదైవ ప్రార్థన మంచిది. అదేవిధంగా శివనామస్మరణ చేసుకోవడం మంచిదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.